రఘురామ, శాంతం శాంతం అంటూ సముద్ర మధ్య నుండి మేరుపర్వతం పైకి వచ్చినట్టుగా సాగరుడు బయటకు వచ్చాడు. రామచంద్ర, పంచభూతాలు వాటి స్వభావానికి అనుగుణంగా సంచరిస్తూ ఉంటాయి స్వామి. ప్రకృతి నియమాలు అనుల్లంఘనీయాలు కదా. నేను ఒక జలనిధిగా రూపుదిద్దుకొని అగాధమైనటువంటి స్వభావం కలిగి ఉన్నవాడిని. అయినా నీకు నీ సైన్యానికి బాసటగా నిలుస్తాను స్వామి. నాలో జీవించే అపార ప్రాణికోటికి అవరోధాలు కలగకుండా, వాటికి అపాయం కలగకుండా మీరంతా నన్ను దాటే ఉపాయం చెబుతాను. నువ్వు ఎక్కుపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని నా నీరు దాగివేసి నన్ను ఇబ్బంది పెట్టే రాక్షసగణం ద్రుమకుల్యము అనే స్థలంలో ఉన్నారు. వాటి వైపు మరల్చు స్వామి, నాకు కాస్త సాంత్వన కలిగించు అని ప్రార్థించాడు. సరే, రామచంద్రుడు సాగరుడి ప్రార్థనను మన్నించి తన బ్రహ్మాస్త్రాన్ని అటువైపు మళ్లించాడు. ఇక్ష్వాకు కులతిలక, నీకు ఒక రహస్యం చెబుతాను. నా మీద సేతువు కట్టగలిగినటువంటి సామర్థ్యం ఉన్న ఒక వానరుడు మీలోనే ఉన్నాడు. అతడి పేరు నలుడు. అతడు సాక్షాత్తు విశ్వకర్మ పుత్రుడు. ఆయనకు సేతు నిర్మాణ సామర్థ్యం ఉన్నది. ఆయన నిర్మించిన సేతువును నేను ధరిస్తాను, మునిగిపోకుండా చక్కగా కాపాడుతాను, మీకు శుభమగుగాక అని చెప్పి ఆయన అంతర్ధానం అయ్యాడు. సాగరుడి చేత గుర్తింపబడినటువంటి నలుడు అప్పుడు వెంటనే వానర సైన్యం నుండి వచ్చి రామచంద్రుడికి మొక్కి, స్వామి, నా తండ్రి ఆశీస్సుల వలన నాకు సేతు నిర్మాణ విద్య తెలుసు, నేను నిర్మిస్తాను అంటూ ముందుకొచ్చాడు. సముద్రుడు అనుగ్రహించాడు కాబట్టి ఇక సేతువుకు వచ్చిన ప్రమాదమేదీ లేదు. రామచంద్ర, అడగందే అహంకరించకూడదు కదా, అందుకే నేను మౌనంగా ఉన్నాను స్వామి అని సవినయంగా రాముడికి తెలిపాడు సేతు నిర్మాణ కౌశలుడు నలుడు. ఇక రామచంద్రుడి ఆజ్ఞ అయిపోయింది. వెంటనే సేతువు మొదలైంది. ఎక్కడెక్కడి పర్వతాలను, గిరులను, శిలలను, పెద్ద పెద్ద బండరాళ్లను పెకిలించి వానరులు మోసుకుంటూ వస్తున్నారు. వాటిని అత్యంత నైపుణ్యంతో ఒకదానికోటి అనుసంధానం చేస్తూ సముద్ర తలం మీద పరుస్తున్నాడు ఈ సేతు నిర్మాణ కౌశలుడు నలుడు. అద్భుతమైనటువంటి రీతిలో నిర్మాణం సాగుతున్నది. శతయోజన విస్తీర్ణం ఉన్నటువంటి సముద్రానికి వడ్డాణంలాగా తయారయ్యింది రామసేతువు. విభీషణుడు వెనువెంటనే, ఇది ఎప్పుడైతే ఈ సేతువు నిర్మాణం ప్రారంభమైందో విభీషణుడు వెంటనే తన గదను ధరించి సాగరానికి అటువైపుకు వెళ్ళాడు, లంక వైపుకి. ఎందుకు వెళ్ళాడు అంటే, ఈ సేతువుని వీళ్ళు ఇటు నుంచి కట్టుకుంటూ వస్తూ ఉంటే అటు నుంచి రావణాసురుడి యొక్క సైనికులు కూలదొయ్యరు అనేటువంటి నమ్మకం ఏముంది, ఖచ్చితంగా కూలదోస్తారు. ఎందుకంటే రావణాసురుడు ఎన్ని ఆటంకాలు కల్పించాలో అన్ని ఆటంకాలు కల్పిస్తాడు. అట్లా ఆటంకాలు కల్పించకుండా ఆ సేతువు రక్షణ బాధ్యతను విభీషణుడు అటువైపు వెళ్ళి చేపట్టాడనమాట.
రామచంద్రమూర్తికి జయ జయధ్వానాలు పలుకుతూ కోలాహలంగా బయలుదేరింది రామదండు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ. పైనుండి చూసేటువంటి దేవతలకు ఈ సైన్యం మొత్తం కూడాను సేతువు కడుతూ ఉంటే సముద్రం మీద అలంకరించినటువంటి ఒక పెద్ద పూలదండలాగా ఉన్నది. ఎందుకు పూలదండలాగా ఉన్నది అంటే రకరకాల రంగులలో వింత వింతగా శోభిస్తూ ఉన్నారు ఈ వానరులంతా. ఎన్ని రకాల రంగులున్న వానరులున్నారో, అన్ని పూలు గుచ్చి సముద్రుడికి దండలాగా వేసినట్టుగా ఉన్నదట ఈ వానర భల్లూక సైన్యాలు సమరోత్సాహంతో రణనినాదంతో కదులుతూ ఉంటే రామకార్యార్థులై వీళ్ళంతా సేతు నిర్మాణం చేస్తూ ఉన్నారు. ఈ సేతు నిర్మాణం ఒక పక్క ఇటు ఇటు జరుగుతూ ఉన్నది. అక్కడ లంకలో రావణాసురుడు తన గూఢచారులతోటి మంతనాలు సాగిస్తున్నాడు. ఆయన పంపించినటువంటి గూఢచారులు రామచంద్రుడి సైన్యం దగ్గరికి వచ్చి వాటన్నిటి వివరాలు సేకరించుకొని వచ్చి అతని ముందు కూర్చొని ఆయనకు చెప్తున్నారు. ఎవరెవరు, ఏ వానరుడు ఎట్లాంటి వాడు అనేటువంటి విషయాలని రావణాసురుడికి తేటతెల్లంగా చెప్తున్నారు. ప్రభు అగో ఆ తోక మీద తెల్లగా వెంట్రుకలతో మహాకాయుడైనటువంటి వానరుడున్నాడే, అతని పేరు హరుడు. భయంకరమైన కనులతో చుట్టూ నల్లగా మేఘాలున్నట్టుగా జుట్టున్నవాడున్నాడే, అతడి పేరు ధూమ్రుడు. నర్మదా నదీ తీరాన కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి వానరులకు అతను అధిపతి. అతని పక్కన పర్వతమంత ఉన్నవాడు ఉన్నాడే, అతని తమ్ముడు జాంబవంతుడు. అగో అక్కడ ఉత్సాహంగా ఎగురుతున్నాడే, అతడు దంభుడు. అక్కడ ఆ పర్వతాన్ని ఆనుకొని పర్వతమంత ఎత్తున్నవాడు ఒకడున్నాడు, అతని పేరు సంనాదుడు. నీ సోదరుడైనటువంటి కుబేరుడి నివాస స్థానమే తన నివాస స్థానంగా గల మహాయోధుడు ఒకడున్నాడు, అతని పేరు క్రధనుడు. ఇంకా ప్రమాధి, గవాక్షుడు, కేసరి, శతబలి, గజుడు, గవయుడు, నలుడు, నీలుడు వీళ్ళంతా ఒక్కొక్కరే లంకను ముట్టడించగలిగినటువంటి సమర్థులు. వీరు కోట్ల కొద్దీ సైన్యంతో రామకార్యం నిమిత్తమై తమ ప్రాణాలు కూడా లెక్కించకుండా సమరోత్సాహంతో కదం దొక్కుతున్నారు అని సారణుడు అనేటువంటి గూఢచారి తన ప్రభువైన రావణాసురుడికి చెప్పిన వెంటనే శుకుడు ఆ సైన్యపు సంఖ్యను చెప్తున్నాడు. ఒక్కొక్క వానరుడు, వానర సేనాధిపతి కొన్ని కోటాను కోట్ల మంది వానరులను వెంట పెట్టుకుంటూ వచ్చారు. మనం ఈవేళ ఉన్నటువంటి భారతీయ గణితంలో భారతీయ గణితమే కాదు, మోడర్న్ గణితంలో మనం 1 crore అంతే, that is the final, అదే మనకు ఫైనల్ నెంబర్. ఆ క్రోర్ కోటి కాకుండా కోటి, 100 కోట్లు, 1000 కోట్లు ఇట్లానే చెప్పుకుంటూ వస్తున్నాం. కానీ భారతీయ గణిత శాస్త్రంలో కోటి తర్వాత కూడా ఇంకా చాలా ఉన్నాయి.
100,000 లక్ష మనకు తెలిసినటువంటిది. అట్లా 100 లక్షలు 1 కోటి అంతవరకు మనకు తెలుసు. 1,00,000 కోట్లు ఒక శంకువు, 1000 శంకువులు ఒక మహాశంకువు, 1000 మహాశంకువులు ఒక వృందము, 1000 వృందములు ఒక మహావృందము, 1000 మహావృందములు ఒక పద్మము, 1000 పద్మములు ఒక మహాపద్మము, 1000 మహాపద్మములు ఒక ఖర్వము, 1000 ఖర్వములు ఒక మహాఖర్వము, 1000 మహాఖర్వములు సముద్రము, 1000 సముద్రములు ఒక ఓఘము, 1000 ఓఘములు మహౌఘము. ఇది మన గణితంలో ఉన్నటువంటి అంకెలు, సంఖ్యలు. కాబట్టి ఎంత పెద్ద సైన్యాన్ని వెంట పెట్టుకుని వచ్చారంటే, ఒకడు వృందాన్ని వెంట పెట్టుకొచ్చాడు, ఒకడు పద్మములులో ఉన్నటువంటి వానరులను వెంట పెట్టుకుంటూ వచ్చాడు, ఒకడు కర్వములు ఉన్నటువంటి వానరులను వెంట పెట్టుకుంటూ వచ్చాడు, ఒకడైతే ఓఘము అంత వానరులను వెంట పెట్టుకుంటూ వచ్చాడు. ఈ లెక్కనంతా కూడాను సారణుడు రావణాసురుడికి చెప్తున్నాడు. ఇవన్నీ ఒక ఎత్తు మహాప్రభు, అతడున్నాడే, అతడు సింహం, అంతటి వీరుడు ముల్లోకాలలో ఎక్కడా లేడు, అతడే ఖరాంతకుడు, దూషణుడి తల దునిమినవాడు, త్రిశిరుడి శిరస్సు తెంచినవాడు, కబంధుడిని కడదేర్చినవాడు, విరాధుని చంపినవాడు, ఒంటి చేత్తో జనస్థానంలో 14,000 మంది మనవారి తలలను ఒక్కడే తెగటార్చి చండాట ఆడినవాడు. అందుకు ఆయనకు పట్టిన సమయం కేవలం 30 నిమిషాలు. ఆయనే దశరథపుత్రుడు రామచంద్రుడు. ఆ అన్న ఎంత వీరుడో ఆ తమ్ముడు, ఆయనకు ఒక తమ్ముడున్నాడు, ఆ తమ్ముడు అంతే వీరుడు, అంతే వీర్యవంతుడు, అంతే తేజోనిధి. ఆ రామానుజుడి పేరు లక్ష్మణుడు. ఇక అక్కడ చేరినటువంటి వానరులంతా కూడా ఒక్కొక్కడు ఒక్కొక్క పర్వతం అంతా ఉన్నారు ప్రభు. వాళ్ళు నడుస్తూ ఉన్నప్పుడు వాళ్ళ అంగలే యోజన దూరం ఉంది. ఒక యోజనము అంటే 9 మైళ్ళు. ఒక్కొక్కడు వేసే అంగ 9 మైళ్ళు ఉన్నదట. ఈ విధంగా రావణుడికి చెప్పినవాడు శార్దూలుడు అనేటువంటి ఇంకొక గూఢచారి. శుకసారణులు రాముడి బలము ఔదార్యము చెప్పి ప్రభు ఆయనతో సంధి చేసుకో అని సలహా ఇవ్వగా వారిని ఈసడించి పంపివేసి ఇతన్ని పంపించాడు ఈ శార్దూలుడు అనేవాణ్ణి. ఇతడు కూడా వానరుల చేతిలో నలిగి నల్లపూసై చావు దెబ్బలు తిని శ్రీరాముడి దయచేత ప్రాణాలు నిలబెట్టుకుని రావణుని ముందు నిలిచి ప్రభు సంధి ఒక్కటే మార్గము అని ఈ శార్దూలుడు అనేవాడు కూడా చెప్పాడు. శుకుడు, సారణుడు, శార్దూలుడు ఈ ముగ్గురు గూఢచారులు కూడా అక్కడ ఏమేమి ఉన్నదో చెప్పి ప్రభు సంధి చేసుకో అని సలహా ఇచ్చాడు. సరే, ఇంతలో ఈ మిగిలిన గూఢచారులు వచ్చి సువేల పర్వతం దగ్గర రామచంద్రుడున్నాడు, వానరసేనా సముద్రం పెనువుప్పెనలా లంకపై విరుచుక పడబోతున్నది అనేటువంటి ఒక వార్త తెచ్చారు. అది విని విచలిత మనస్కుడైనాడు రావణాసురుడు. వెంటనే విద్యుజ్జిహ్వుడు అనేటువంటి మాయావి అయిన ఒక రాక్షసుని రప్పించాడు.
నువ్వు సీతాదేవి దగ్గర ఒక మాయ సృష్టించాలి. ఆ మాయ ఏమిటంటే రామచంద్రుడి యొక్క శిరస్సును ఖండించినట్లుగా అప్పుడే ఖండించబడినటువంటి శిరస్సు, రక్తమోడుతున్న శిరస్సును తీసుకొని ధనుర్బాణాలతోటి ఒక పళ్ళెంలో పెట్టి మనం వెళదాం, తీసుకొని సీతాదేవి ముందు మనం ఆ శిరస్సును చూపిద్దాము, కాబట్టి నువ్వు ఆ పని చెయ్యి అని ఆజ్ఞాపిస్తే వాడు వెంటనే ఆ పని చేస్తూ ప్రభువు నేను సిద్ధము అన్నాడు. వీళ్ళు అశోకవనానికి వెళ్ళారు. వేటగాడు వదిలిన బాణం సరాసరి గుండెల్లో దిగబడితే ఎట్లా ఉంటుంది? ఎంత విలవిలలాడిపోతుంది ప్రాణం. అంతకంటే ఎక్కువ బాధ గుండెల్లో బల్లేలు దిగబడిన బాధ. రావణుడి చేతిలో రక్తమోడుతున్న రాముడి శిరస్సును చూడగానే సీతాదేవి అంత బాధపడ్డది, అంత విలవిలలాడింది. సీతమ్మ మనస్సు తట్టుకోలేకపోతున్నది. ఒక్క క్షణం మాయ ఆమె మనస్సును కప్పివేసింది. అది నిజమే సుమా అని నమ్మింది. అది చూపి ఆ దుష్ట రావణుడు వికటాట్టహాసం చేస్తున్నాడు. మొదలు నరికిన చెట్టులా సీతమ్మ కూలబడిపోయింది. ఆ శిరస్సును చేతిలోకి తీసుకొని, హా మహాబాహో వీరవ్రత, ఇంకా నేను కూడా చనిపోయితినయ్యా అంటూ అనంతమైన శోకసాగరంలో మునిగిపోయి ఏమేమో మాట్లాడుతూ స్పృహ దప్పి పడిపోయింది సీతాదేవి. ఈమెడిట్లా పడిపోయింది. ఈలోపు ద్వారం దగ్గర ఉన్నటువంటి ద్వారపాలకుడు, ప్రభు ప్రహస్తుడు సేనాపతి మీకోసం నిరీక్షిస్తున్నాడు, ఏదో ఒక అత్యవసర కార్యం నిమిత్తమై మీతో సంప్రదింపులు జరపాలట అని సమాచారం తీసుకుని వస్తే రావణాసురుడు వెనక్కు మళ్ళాడు. వెనక్కు మళ్ళీ మళ్ళా తిరిగి తన సభాభవనానికి, తన భవనానికి వెళుతూ ఉంటే రావణుడు వెనక్కు ఎప్పుడైతే మళ్ళాడో వెంటనే ఆ మాయ కాస్త పోయి శిరస్సు మాయమైంది, ధనస్సు మాయమైంది. కానీ సీతమ్మ మాత్రం అక్కడ స్పృహ తప్పి పడిపోయి ఉన్నది. ధన్యుడిని. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.